హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Friends, ఈ వీడియోలో ఏంటంటే AP work from home jobs సంబంధించి ఆల్రెడీ నేను అసెస్మెంట్లో 45 మినిట్స్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దాంట్లో అర్థమెటిక్ రీజనింగ్ క్వశ్చన్స్ ఎలా వస్తాయి, మనం ఎలా అటెంప్ట్ చేసుకోవాలనేది ఒక చిన్న వీడియో అనేది చేయడం జరిగింది. అదేవిధంగా ఫర్దర్గా కూడా ఆ యొక్క అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించి మరో కొన్ని క్వశ్చన్స్ కూడా వీడియో అనేది చేస్తాను. ప్రజెంట్ ఈ వీడియోలో ఏంటంటే చాలామంది కామెంట్ సెక్షన్లో అడగడం జరిగింది, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఎలా అడిగారు, వాటికి సంబంధించి ఒక వీడియో చేయండి అని చెప్పేసి అడిగారు. సో దానికి సంబంధించి నాకే క్వశ్చన్స్ అడిగారు, అదేవిధంగా ఫర్దర్గా వచ్చే క్వశ్చన్స్ ఏ ఉంటాయి అని చెప్పేసి వాటికి సంబంధించి ఒక 10 క్వశ్చన్స్ అనేది నేను గ్యాదర్ చేసి మీకు అందించడం జరుగుతుంది. సో ఈ వీడియోలో ఆ 10 క్వశ్చన్స్ ఏంటి అనేది క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు యూజ్ఫుల్ అయితే అవుతుంది. ఎవరికైతే ఎగ్జామ్ ఉంటుందో వాళ్ళకి కంపల్సరీగా యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇటువంటి జాబ్ అప్డేట్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో ఉంచుకోండి. నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని లైక్ చేయనట్లయితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా కొంతమంది క్వశ్చన్స్ అయితే అడిగారు, స్కిల్ టెస్ట్ క్వశ్చన్స్ కావాలని చెప్పేసి. అదేవిధంగా మీకు వచ్చినటువంటి 3 క్వశ్చన్స్ వాటిని యొక్క అంటే ఏవైతే 3 క్వశ్చన్స్ ఉన్నాయో వాటిని క్లారిటీగా చెప్పమని చెప్పేసి అడగడం జరిగిందనమాట. వాటికి సంబంధించి ఆ క్వశ్చన్స్ ఏంటనేది కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. ముందుగా మొదటి ప్రశ్న, నాకు ఎగ్జామ్లో అడిగిన ప్రశ్న ఇది. How do you usually celebrate festivals or holidays? Holidays కానీ లేకుంటే ఫెస్టివల్స్ కానీ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అని చెప్పేసి అడిగారు. దానికి ఆన్సర్ అనేది మీరు ఆన్సర్ ఇచ్చేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఒకవేళ ఒక నోట్స్ మీరు ఇలాంటి క్వశ్చన్స్ వస్తే ఇలా చెప్పాలని మీరు ఒకవేళ ప్రిపేర్ చేసుకున్న వాటిని 30 సెకండ్స్లో ఎలా చెప్పాలి అనేది మీరు సెట్ చేసి అంటే అలా ఫామ్ చేసుకోండి. ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ అనేది 30 సెకండ్స్లో ఇలా చెప్పాలి అని. ఎందుకంటే 30 సెకండ్స్లో మీరు ఎంత చెప్తారో అంతే తీసుకుంటుంది, మీరు తర్వాత చెప్పినా తీసుకో, 30 సెకండ్స్లో చెప్పాలి ఆన్సర్. ఓకేనా? ఇలా ఫామ్ చేసుకోండి సింపుల్గా. ఒకవేళ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చేసుకుంటా అంటే మీరు చేసుకోవచ్చు, నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్తున్నా, యూజ్ అయితే యూజ్ చేసుకోండి. ఓకేనా? కంపల్సరీగా ఉపయోగపడతాయి ఈ ప్రశ్నలు, ఇలాంటి ప్రశ్నలే ఎగ్జామ్లో వస్తాయి. ఓకేనా? Answer: I usually celebrate festivals with my family at home. We clean the house, decorate it and prepare special food. We go to the temple, wear new clothes and share sweets with neighbours. I enjoy taking with my family, taking photos and spending a peaceful day together. ఇలాగ ఆన్సర్ అనేది 30 సెకండ్స్లో చెప్పేటట్లు ఉండాలి.
Next, describe your daily routine on a normal day. Normal డేలో మీరు డైలీ రొటీన్ ఎలా ఉంటుందని అడిగారు. ఓకేనా? దీన్ని మన ఆన్సర్ ఎలా చేయాలనేది చూద్దాం. ఆన్ ఏ నార్మల్ డే, మీరు నార్మల్ డే ఇప్పుడు ఉదయాన్నే లెగుస్తారు, తర్వాత తర్వాత ఏం చేస్తారు అనేది ఇంగ్లీష్లో చెప్పాలి అంతే. On a normal day I wake up early, freshen up and have my breakfast. Then I start my study or work at a fixed time. I take small breaks to avoid stress. In the evening I relax, talk with my family or go for a short walk. At night I revise my work and plan for the next day. ఇలాగా మీరు క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది ఫామ్ చేసుకోండి. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్సే వస్తాయి, కంగారు పడాల్సిన అవసరం లేదు. Why do you want a work from home job అంటే మీకు ఈ జాబు ఎందుకు కావాలి, ఎందుకు కావాలనుకుంటున్నారని చెప్పేసి క్వశ్చన్. ఓకేనా? ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్సే వస్తాయి. ఆన్సరు ఒకవేళ ఇది యూజ్ అయితే దీన్ని ఒకసారి మీరు రీడ్ చేయండి. I want a work from home job because it is saves travel time. మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అంటే ఇంట్లోనే ఉంటాం కాబట్టి ట్రావెల్ టైం సేవ్ అవుతుంది అండ్ మనీ సేవ్ అవుతుంది. I can work in safe and comfortable environment at home. It helps me balance my family responsibilities and my career. I can also use this opportunity to improve my computer and communication skills. ఓకేనా? ఆన్సర్ అనేది ఇలా ఫామ్ చేసుకోండి. Next fourth question, what are your main strengths? నేను చెప్పాను కదా ఆల్రెడీ, సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది ప్యారాలుగా మీరు prepare my name, my father, my mother ఇట్లా ప్యారాలు కాకుండా సింపుల్గా 30 సెకండ్స్లో మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పేటట్లు మీరు ఫామ్ చేసుకొని పెట్టుకోవడం మంచిది. ఓకేనా? For example my name is so and so అని చెప్పిన తర్వాత I have completed BTech or ఈ డిగ్రీ, మీరు ఏ స్టడీ కంప్లీట్ చేశారో ఆ స్టడీ చెప్పేసి తర్వాత మీరు మేజర్గా మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఒకవేళ క్వశ్చన్ అడిగితే దాంట్లో నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, తర్వాత న్యూ టెక్నాలజీ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది, ఇలాంటి వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసుకోవడం మంచిది. ఓకేనా? ఈ ఫోర్త్ క్వశ్చన్ చూస్తారు కదా, my strengths, me strengths ఏవైతే ఉన్నాయో వాటిని మీరు దాంట్లో ఏదైతే మీరు చెప్పాలనుకుంటున్నారో దాంట్లో మీరు పెట్టేసి చెప్పాలి. ఓకేనా? My main strengths are honesty, patience and hard work. I can focus on my task and complete them on time. I am willing to learn new things and adapt to new situations. I also try to stay calm and positive even when there is pressure. ఓకేనా? ఒకవేళ మీకు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో నా మెయిన్ స్ట్రెంగ్స్ ఎంత అనేది మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏది ఉంటుందో దాన్ని రాసుకొని పెట్టుకోండి. ఓకేనా? ఇవి ప్రాక్టీస్ చేయండి, ఎగ్జామ్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను, యూజ్ఫుల్ అని. సో వీడియోని లైక్ చేయనట్లయితే లైక్ చేయండి. తర్వాత what is one weakness you are trying to improve?
One weakness is that I sometimes feel nervous when I speak in English, but I am working on it by practicing every day and talking to others in simple English. I believe that with regular practice, I can improve my confidence and communication. Next, sixth question. What are your hobbies and how do they help you? Me hobbies ఏంటి, అవి ఎలా ఉపయోగపడతాయి మీకు? ఓకేనా? దానికి సంబంధించి my hobbies are reading, watching useful videos online and learning new skills on the computer. These hobbies help me relax and also increase my knowledge. They keep my mind active and support my personal and professional growth. ఈ యూజ్ అయితే మీరు నోట్స్ పెట్టుకొని సింపుల్గా రాసుకోండి. ఓకేనా? How do you handle pressure or tight deadlines? When there is a pressure or a tight deadline, I stay calm and make a small plan. List the tasks and start with the most important one. I avoid distractions and focus only on the work. If needed, I take short breaks to refresh my mind and then continue. సింపుల్గా 30 సెకండ్స్లో ఇంత ఆన్సర్ సరిపోతుంది. You like working in a team? Why or why not? ఎందుకు, ఎందుకు కాదు అని చెప్పేసి దీనికి ఇలా మనం ఆలోచించి చెప్పేటట్లు ఉంటాయన్నమాట క్వశ్చన్స్. ఓకేనా? Yes, I like working in a team because we can share ideas and support each other. Team work helps to finish work faster and with better quality. I respect others' opinions and try to communicate clearly. I believe good team work leads to good result. ఏ క్వశ్చన్కి ఎలా ఆన్సర్ చేయాలనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. ఓకేనా? ఈ ప్యాటర్న్ మీకు చూస్తే అర్థమవుతుంది. ఓకేనా? How do you use a computer and the internet in your daily life? Me daily లైఫ్లో కంప్యూటర్ని ఎలా యూజ్ చేస్తారు అని చెప్పేసి అడిగారు. I use a computer and the internet for learning and work. I attend online classes, search for information and practice for exams. I also use email and messaging apps to communicate. These tools help me stay updated and improve my skills. ఫైనల్గా 10th question, what are your short term career goals? Me short term career goals ఏవైతే ఉన్నాయో వాటిని చెప్పండి అని చెప్పేసి క్వశ్చన్. దానికి ఆన్సరు మీ షార్ట్ టర్మ్ గోల్స్ ఏవైతే ఉంటాయో అవి మీరు అక్కడ మెన్షన్ చేసేసి మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పండి. ఓకేనా? ప్రజెంట్ నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, my short term goals is to get a stable work from home job and do it sincerely. I want to learn the process, improve my speed and accuracy and became a reliable worker for the company. Along with that, I plan to improve my English and technical skills. ఓకేనా? ఇలాగా క్వశ్చన్స్ అయితే వస్తాయి. మీరు ఆన్సర్ ఇలాగ ఫామ్ చేసుకోండి 30 సెకండ్స్లో చెప్పేటట్లు. మీకేంటంటే బెటర్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఫైనల్గా ఈ టెస్ట్ అయిపోయిన తర్వాత రిజల్ట్ అనేది చూపించినప్పుడు బెటర్ రిజల్ట్ ఉంటుంది. సో మంచి ర్యాంక్ అనేది వస్తుంది. ఓకేనా? ఇలా మీరు క్వశ్చన్స్ ఫామ్ చేసుకోండి అడిగిన వాళ్ళకి. సో ఈ వీడియో అనేది చేయడం జరిగింది. సో ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపించినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు క్వశ్చన్స్ ఎలా వచ్చారనేది మరీ మరీ చూసుకోండి, ఎలా వస్తున్నాయి, ఎలా ఆన్సర్ చేయాలి. ఓకేనా? ఒక బేసిక్ నాలెడ్జ్ వస్తుంది ఈ వీడియో మొత్తం చూస్తే. సో ఒక రకంగా చెప్పాలంటే ఇలాగే ఉంటాయి ప్రశ్నలన్నీ అక్కడ. ఓకేనా? ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే క్వశ్చన్స్ అనేది ఇంగ్లీష్లో చెప్పాలా తెలుగులో చెప్పాలా అని చెప్పేసి కొన్ని కామెంట్ సెక్షన్లో అడిగారు. దానికి ఆన్సర్ ఏంటంటే మనకి క్వశ్చన్ ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్లోనే చెప్పాలి. ఓకేనా? మనం తెలుగులో ఇంగ్లీష్లో అట్లా బైలింగ్వల్ అంటే 2 లాంగ్వేజెస్ వాడామనుకోండి, మనం తెలియదు మరి, అంటే రిజల్ట్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఇంగ్లీష్లోనే మాట్లాడడానికి ప్రయత్నం చేయండి మ్యాక్సిమం. ఓకేనా? బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇది వీడియో. ఈ వీడియో యూజ్ఫుల్ అయితే లైక్ చేయండి.